హలో ఫ్రెండ్స్, నేను మీ Surekha. మనం ఇప్పుడు Californiaలోని Yosemite National Park వెళ్తున్నాము చూడ్డానికి. అందరం కలిసి వెళ్తున్నాము, బై రోడ్ వెళ్తున్నాము. ప్రపంచంలోని టాప్ టెన్ National పార్కుల్లో మనకి ఈ Yosemite National Park ఒకటి అనమాట. ఇది అత్యంత అద్భుతమైనటువంటి ప్రదేశం, అత్యంత అద్భుతమైనటువంటి అందమైనటువంటి సీనరీస్ తోటి అలరారుతుందన్నమాట. ఇది ఈ పార్క్ ఒకసారికి మనకి ఏడు లక్షల అరవై వేల ఎకరాలలో ఈ National Park ఉంది. దీనిలో అసలు మనకి మానవులు అంటే మనుషులు ఎక్స్ప్లోర్ చెయ్యంది, చూడనటువంటి అంటే మనుషులు చొరబడనటువంటి ప్రదేశమే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉందంట. నైంటీ ఫైవ్ పర్సెంట్ అసలు మనుషులే వెళ్ళలేదంట. అలాంటి ఒక ఫారెస్ట్ అన్నమాట ఇది. ఈ ఫారెస్ట్లో ఉన్నటువంటి ఈ National Park అన్నమాట ఇది. దీనిలో మనకి ఫైవ్ పర్సెంటే మన మనం చూస్తున్నాం అన్నమాట. మనం చూడనటువంటి ఆ ప్రదేశం గురించి వింత వింతలైనటువంటి కథనాలు, పుకార్లు, కథలు వినిపిస్తూ ఉంటాయి. మనుషులు ఎవరు వెళ్ళలేదు కాబట్టి దానిలో నిజమెంత అనేది కూడా మనకి తెలియదు. ఇది చూసారంటే ఫారెస్ట్ ఫైర్ అన్నమాట. ఇది కార్చిచ్చు అంటాం కదా అడవుల్లో, అవి అన్నమాట ఇవి. ఇది ప్రకృతి తనంతట తానుగా ప్రక్షాళనం చేసుకునేటటువంటి ఒక ప్రాసెస్ అన్నమాట. అందుకే దీన్ని ఆర్పడానికి కూడా ప్రయత్నం చెయ్యరు అన్నమాట ఇది. ఎందుకంటే నేచురల్ జరిగేటువంటి నేచురల్గా జరిగేటువంటి ఒక ప్రాసెస్. చూసారు కదా చెట్లు ఎలా అయిపోయినాయో మోళ్ళలాగా, అక్కర్లేని పనికిరాని చెట్లు అన్నీ కూడా తగలబడిపోతాయి అన్నమాట. ప్రక్షాళనం జరుగుతుంది. ఇదిగోండి, welcome to Yosemite National Park. ఇది ఎంత రద్దీగా ఉంటుందంటే హాలిడేస్లో అయితే కనుక అసలు మనకి క్యూ ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా బస్సులు, ప్రత్యేకమైన బస్సులు శాన్ ఫ్రాన్సిస్కో నుంచి షటిల్ బస్సులు ఉంటాయి. బస్సుల్లో కూడా వచ్చి చూసుకోవచ్చు చక్కగా. టూ రెండు రోజులు మూడు రోజులు టూర్ ప్రోగ్రాం ఉంటుందన్నమాట. మంచి restaurants, క్యాంప్ గ్రౌండ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. రెండు మూడు రోజులు ఉండేటట్లుగానే రావాలి ఇక్కడికి వస్తే కనుక. పెద్ద చెట్లు పడిపోయినాయి, పడిపోతే వాటిని సొరంగంలాగా తొలిచారు రోడ్డు మధ్యలో. చూసారా మా పిల్లలు అయితే మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా సన్ రూఫ్ తీసేసి నుంచుని ఎంజాయ్ చేస్తున్నారు చక్కగా సీనరీస్ని అన్నిటినీ కూడా. ఈ పెద్ద చెట్లు చూసారా, ఇవి ఫేమస్ అనమాట, సిక్వోలా ట్రీస్ అనమాట ఇవన్నీ కూడా. వీటి చెట్టు బెరడు ఎంత స్మూత్గా మెత్తగా ఉంటుంది అంటే మనం టచ్ చేసి గట్టిగా నొక్కితే మన వేలు లోపలికి వెళ్తుంది అనమాట. అంత స్మూత్గా ఉంటుంది ఆ బెరడు అనమాట చెట్లు. ఇవన్నీ కూడా ఫేమస్ అనమాట, చాలా ఫేమస్ అనమాట ఇవన్నీ కూడా. రెండు వేల ఐదు వందల ఏళ్ళు ఇవి బతుకుతాయంట ఈ చెట్లు. చాలా పెద్దవి, ఎత్తైనవి అనమాట.
Ivan, look at me. Turn around and say hi, Dad.
వీటి ప్రత్యేకత ఏంటంటే ఈ ఫారెస్ట్ ఫైర్ వలననే ఈ చెట్లు బతికి ఉంటాయంట. అంటే ఈ ఫారెస్ట్ ఫైర్ ఈ చెట్లని ఏమీ చెయ్యలేదన్నమాట, తట్టుకుని నిలబడగలుగుతాయి కాబట్టి ఇది ఇంత ఎత్తుగా ఇంత బాగా పెరిగినాయి అన్నమాట. ఇంకా చిన్న చిన్న చెట్లు ఏమి ఉండవు, ఇవి ఓన్లీ ఇవే ఉంటుందన్నమాట. సిక్వోలా ఫారెస్ట్ అన్నమాట ఇదంతా కూడా. చక్కటి స్వచ్ఛమైన నీటి సరస్సులు, జలపాతాలు, హిమానీ నదాలు అనమాట. అంటే గ్లేషియర్స్, ఇవన్నీ కూడా పెట్టింది పేరు అనమాట. వీటన్నిటితోటి ఇది ప్రత్యేకంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది అనమాట ఈ national park. Bridalveil Fall, మనకి రాక్ Half Dome view, ఇవన్నీ కూడా చాలా ఫేమస్గా ఉంటాయి. ఇంకొక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని లాస్ట్లో చూపిస్తాను, మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అద్భుతమైన దృశ్యాన్ని చూద్దాం. నేచర్ లవర్స్ ఇది తప్పకుండా చూడవలసినటువంటి ఒక ప్రదేశం అన్నమాట. భూతల స్వర్గం అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మా బొడ్డాడు నీళ్లు చూస్తే వదిలిపెట్టడు. ఇక్కడ చూసారా ఎలుగుబంట్లు, ఇది ఫేమస్ అన్నమాట ఇక్కడ ఎలుగుబంట్లు. ఇంకొక వెరైటీ ఎలుగుబంట్లు ఉంటాయి, గ్రిజ్లీ బేర్స్ అని, అవైతే చాలా డేంజరస్ అనమాట. ఈ ఫారెస్ట్లో ఉంటాయి, డీప్ ఫారెస్ట్లో. అసలు ఈ డీప్ ఫారెస్ట్లో ఎలాంటి కథలు ఉంటాయంటే, మన హిమాలయాల్లో యతి అని ఉంటుంది చూసారా, అలాంటి క్రీచర్స్ కూడా ఉంటాయి ఇక్కడ అని ఒక రూమర్స్ అనమాట, పుకార్లు అనమాట. అలాంటి కథలు కూడా మిత్ అంటారు కదా, మిత్ కూడా చాలా ప్రాచుర్యంలో ఉంటాయన్నమాట. ఈ ఫారెస్ట్లో చాలా చాలా మిత్ కథలు ఉంటాయన్నమాట. లోయలు, సన్నటి లోయలు, జలపాతాలు, రాక్ క్లైంబర్స్ కూడా ఇది చాలా ఇష్టపడతారు ఇవన్నీ కూడా. ఇది Yosemite waterfall, horse tail waterfall అంటారు. మామూలు రోజుల్లో అయితే మనకి ఇలాగే ఉంటుంది. మనకి మంచుగా ఉన్నప్పుడు అయితేనేమో గడ్డకట్టేసి ఉంటుంది, తర్వాత ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఇది పర్టికులర్ వన్ ఇయర్కి ఒక త్రీ డేస్ మట్టికి, ఓన్లీ ఫిబ్రవరిలో ఒక త్రీ డేస్, అది కూడా ఈవినింగ్ టైం అనమాట. మనకి సూర్యకిరణాలు పడుతున్నప్పుడు పర్టికులర్ టైం పీరియడ్లో అనమాట, యాంగిల్లో పడుతున్నప్పుడు ఇలా కనపడుతుంది. ఒక లావా పైనుంచి కిందకు వస్తున్నట్టుగా ఫైర్ ఫాల్ లాగా కనపడుతుంటుంది. అద్భుతమైనటువంటి ఒక దృశ్యం ఇది. చూడడం కోసం మనకి ఎన్నో గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు జనాలు. ఇది Half Dome వ్యూ అని ఇది పైకి ఎక్కుతున్నారు అనమాట. రాక్ పైకి ఎక్కుతున్నారు, తాడు పట్టుకుని ఎక్కుతున్నారు. ఇది చాలా డేంజరస్ వే అనమాట. కింద పడిపోతే ఇంకా మా దొరకను కూడా దొరకరు అనమాట. ఎందుకంటే రెస్ట్ తీసుకుంటానికి కూడా అక్కడ ఏం ఉండదు. చూసారా, ఈ పైకి ఎక్కుతారనమాట, ఈ రాక్ పైకి ఎక్కుతారనమాట. ఆ జలపాతం ఆరిజిన్ ఉంటుంది చూసారా, అక్కడ చూడడం కోసం వెళ్తుంటారనమాట. అక్కడ వరకు వెళ్ళొచ్చు అనమాట. ఇది ఎయిటీన్ సెవెంటీ టూలో ఆ కొండ మీద ఉన్నటువంటి హోటల్ యాజమాన్యం ఏం చేసిందంటే, మనకి టూరిస్టులు ఎప్పుడూ రావడం కోసం ఒక ఆర్టిఫిషియల్గా ఒక ఫైర్ ఫాల్ని క్రియేట్ చేశారు. అది ఎలాగా అంటే మనకి ఈ దుంగలు వీటన్నిటిని కాల్చి పైనుంచి స్లోగా వదలడం మొదలెట్టారన్నమాట, ఆ మండేటువంటి ఆ బొగ్గుల్ని వాటన్నిటిని. అది చూసి నిజమే అనుకుని టూరిస్టులు బాగా వచ్చారనమాట. ఇది కొన్నాళ్ళ తర్వాత మూతపడింది. ఇది ఆర్టిఫిషియల్ అన్న సంగతి అర్థమైపోయి ఇది మూతపడిపోయిందనమాట. ఈ Firefall దృశ్యం మనకి నేచర్ యొక్క వండర్ అన్నమాట. ఇది చూసి తీరాల్సిందే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?